ఎక్కువ ఆకులు కుళ్ళిపోయే దగ్గర అయితే కనిపిస్తుంటాయి గైస్. చూడండి చాలా ఎక్కువ. మా వదిన పడిపోవడానికి అయితే జస్ట్ మిస్. మేం తెచ్చిన గంపలో అయితే సగం సగం కుక్కులు అయితే నిండిపోయాయి. Hi guys, welcome to my channel tribal village traveller. Guys, వర్షాకాలంలో మన గిరిజన గ్రామాల్లో కుక్కులు అయితే దొరుకుతుంటాయి. ఇప్పుడు ఆ కుక్కులు ఉండే ప్లేస్కి అయితే నేనైతే వెళ్తున్నాను. చూడండి నా వెనకాల లొకేషన్ అయితే ఎంతో అందంగా ఉందో కదా. ప్రకృతి అయితే పచ్చని చీర కట్టుకున్నట్టయితే ఉంది. గాయ్స్, ఈ వీడియో చివరి దాకా చూడండి. ఆ కుక్కుల గురించి అయితే పూర్తిగా వివరించడానికి ట్రై చేస్తాను. గాయ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో పెట్టుకోండి గాయ్స్. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఆ కుక్కులు అయితే వెనకాల కనిపిస్తుంది కదా ఆ అడవి, ఆ అడవిలో అయితే ఎక్కువగా ఉంటాయి అనేసి మా అమ్మ అయితే చెప్పింది.
ఆ కుక్కుల దగ్గరకైతే దారి అలాగైతే ఉంటుంది అనమాట. మా వదిన వాళ్ళైతే ఇందాకే వెళ్ళిపోయారు.
వర్షాలు ఎక్కువగా పడడం వల్ల చూడండి చాపరాయి కూడా ఎంత జారుగా కనిపిస్తుందో. మా వదినైతే మర్రి చెట్టు కొమ్మ పట్టుకొని అయితే కిందకి దిగుతుంది. జస్ట్ మిస్ గాయస్ పడిపోవడానికి. అక్కడి నుంచి మెల్లగా వెళ్ళండి అనేసి అయితే చెప్పాను, కానీ ఏమాత్రం భయం లేకుండా అలాగ మెల్లగా మెల్లగా వెళ్ళిపోయారు. అలాగా అడవిలోకి అయితే ఎంటర్ అయిపోయారు గాయస్. నేనే చివరిగా ఉండిపోయాను. ఇలాంటి దట్టమైన అడవుల్లోనే కుక్కులు అయితే ఎక్కువగా ఉంటాయి గాయస్. ఫైనల్ గా కుక్కులు ఉండే ప్లేస్కి అయితే వచ్చేసాం గాయస్.
వచ్చి రాగానే చూడండి గంపలో అయితే ఒక 2-3 వేసేసారు కుక్కులు. అడవి అయితే చూడండి ఎంత దట్టంగా ఉందో కదా. ఈ కుక్కులు అయితే ఇలాంటి దట్టమైన అడవుల్లోనే ఎక్కువగా దొరుకుతుంటాయి. మా వదినైతే జాగ్రత్తగా ఒకటేసి ఒకటేసి తీస్తుంది. చూడండి కుక్కులు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. కానీ చూస్తే అవి కుళ్ళిపోయిన ఆకుల్లాగే కనిపిస్తున్నాయి గాయస్. కానీ కుక్కులైతే కుళ్ళిపోయిన ఆకుల లోపల నుంచి చిన్న చిన్న మొగ్గలుగా బయటకు వస్తాయి. ఇప్పుడు నేను పట్టుకున్న కుక్కు చూడండి, చాలా పెద్దదిగా అయితే ఉంది. ఈ కుక్కులైతే ఇలాగైతే ఉంటాయి. ఎక్కడ చూసినా ఈ కుక్కులు తినవేమోనని చాలా మంది అయితే వదిలేస్తుంటారు. చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఆకులు, ఆ ఆకులు కుళ్ళిపోయిన ప్లేసుల్లోనైతే ఎక్కువ కనిపిస్తుంటాయి. మా వదిన అయితే చూడండి గంప లేకపోయేసరికి రాయి మీద కుక్కులు అయితే పెట్టేస్తుంది. మా వదిన అయితే చిన్న కుక్కును కూడా వదలట్లేదు చూడండి. అలా ముందుకు చూస్తే సేమ్ ఆకుల్లాగైతే ఉన్నాయి చూడండి గాయస్. మొత్తం అవి కుక్కులే. నేనైతే చూడకుండా కొన్ని అయితే మట్టేశాను. మా వదిన అయితే చూడండి ఆకులు మెల్లగా తీసుకుంటూ జాగ్రత్తగా అయితే తీస్తుంది. ఆ కుక్కుల్ని.
ఎక్కువ ఆకులు కుళ్ళిపోయే దగ్గర అయితే కనిపిస్తుంటాయి గాయస్. చూడండి చాలా ఎక్కువ.
ఆకులు కప్పుకొని చూడండి ఎంత అందంగా అయితే కనిపిస్తున్నాయో కదా. ఈ కుక్కుల్ని మా భాషలో పెట్టు కుక్కులు అని అంటారు గాయస్. ఈ కుక్కుల్ని తెలుగులో ఏమంటారో తెలిస్తే ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇక్కడ చూడండి గాయస్, ఇవైతే కొంచెం చిన్న చిన్న మొగ్గలుగా అయితే ఉన్నాయన్నమాట. కొంచెం పెద్దవైతే అవ్వలేదు, ఇవే చిన్నవైతే కనిపిస్తున్నాయి. మా వదినకైతే చెప్పాను అనమాట, కొన్ని చిన్న మొగ్గలు ఉన్నాయి వదిన రా ఇక్కడ అనేసరికి వెంటనే వచ్చేసి అవైతే తీసేసింది. చూడండి, అప్పుడే గంప అయితే సగం సగం నిండిపోయింది గాయస్. మా వదినైతే చూడండి లంగాలో మళ్ళీ పట్టేసింది. గాయస్, ఇలాంటి మరిన్ని tribal videos చూడాలనుకుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి గాయస్. ఇక్కడ చూడండి ఆ కుక్కులనైతే ఎలా తీస్తుందో. ఆ కుక్కు తీసి అక్కడున్న కాడనైతే బయటకైతే జల్లేయాలి. అంటే చిన్న ముక్క జల్లేయాలి, మొత్తం కాదు, లేకపోతే మట్టి అయితే అలాగే ఉండిపోతుంది. చూడండి, గంప అయితే పుల్లు అయిపోయింది. గంపలో ఉన్న కుక్కులు అయితే చాలా అందంగా అయితే కనిపిస్తున్నాయి కదా. ఫైనల్గా కుక్కులు దొరికేసరికి అడవి నుంచి బయటకైతే వచ్చేసాం గాయస్. మా వదినైతే అడ్డాకులు పట్టుకొని కిందకైతే ఆ కుక్కులు మోయడానికి అయితే వచ్చేస్తుంది. కింద పడిపోకుండా ఉండడానికి అయితే జాగ్రత్తగా అయితే పేరుస్తుంది. ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత వండడానికి అయితే రెడీ చేస్తున్నారు. ఈవిడైతే మా అమ్మగారు. ఆ కుక్కులు కుళ్ళిపోకుండా ఎండబట్టడానికి అయితే వచ్చేసాము చాపరాయికైతే. గాయస్, ముందు ముందు చాలా మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో పెట్టుకోండి గాయస్. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.